జై శ్రీరామండి. గోల్కొండ కోట భక్త రామదాసుని బంధించిన ప్రాంగణంలో రామదాసు చెక్కిన సీతారామ లక్ష్మణ ఆంజనేయ విగ్రహాలకు ప్రత్యేక సింధూరం లేవనం పూజ కార్యక్రమం మరియు వచ్చిన భక్తులచే హనుమాన్ చాలీసా 108 సార్లు చేయించటము, అక్కడ ఉన్న దేవతా విగ్రహాలకు కొబ్బరికాయలు భక్తులచే సమర్పించటం, అరటిపళ్ళు ప్రసాదం పంచటం, వచ్చిన భక్తులచే సింధూరము లేపనం పూజ చేయించటం నా బాధ్యతగా భావించాను. ఎందుకంటే సింధూరము పూజ చేయించటము వలన భక్తులకు శ్రీరాముని అనుగ్రహము లభిస్తుంది. అనారోగ్యం సమస్యల నుండి ఉపశమనము, భయము, దుష్టశక్తుల నుండి రక్షణ కలుగుతుంది. మానసిక శాంతి, ధైర్యము కలుగుతాయి. అని రామదాసుని బంధించిన ప్రదేశము నేను అదొక ఆలయముగా భావించి చేయించాను. ఎందుకు అంటే భద్రాచల రామదాసు వంశంలో నేను పుట్టడం నా అదృష్టంగా భావించి ప్రస్తుతం తరంలో 11వ తరం వారసుణ్ణి అయిన నేను, పేరు కంచర్ల వెంకటరమణ. నేను ఆధ్యాత్మిక కార్యక్రమములు చేస్తూ 10 మందితో చేయిస్తూ నా జీవితాన్ని రాముని సేవకు అంకితమయ్యి చేస్తున్నాను. జై శ్రీ.